పీడబ్ల్యూడి ఫెడరేషన్ విజయనగరం జిల్లా నాయకత్వం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు విజయనగరం పర్యటనలో భాగంగా వచ్చి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో విజయనగరం జిల్లా కమిటీ వారు ఆమెను కలిసి దివ్యాంగుల డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని ఆమెకు ఇవ్వడం జరిగింది. ఆమె సానుకూలంగా స్పందించి మీ యొక్క డిమాండ్లన్నింటినీ కూడా మా యొక్క కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టడానికి మేము సిద్ధపడతామని చెప్పడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఉపాధ్యక్షులు డి శంకర్రావు, జాయింట్ సెక్రటరీలు జి రాజేశ్వరరావు, దువ్వుసిన్న, నెల్లిమర్ల మండల అధ్యక్షులు నెల్లిమర్ల జె రామారావు, అందుల విభాగానికి కన్వీనర్గా పనిచేస్తున్న కె శ్యామలప్పుడు, ఇతర కమిటీ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు కానూరు శంకర్రావు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ వారికి సమస్యలను వివరించడం జరిగింది.
రెండు విషయాల్లో కేంద్ర ప్రభుత్వం కరోనా తర్వాత చాలా భయంకరమైన ఒక జీవోలను తీసుకుని వచ్చింది. ఆ జీవోలు ఏంటంటే, ఉపాధి హామీ పథకంలో కాంగ్రెస్ ప్రభుత్వం నియమించిన నిబంధనలకు అనుగుణంగా ముప్పై శాతం వికలాంగులకు ఎక్స్ట్రా కూలిచ్చి పనిని కల్పించింది. అలాంటి దాన్ని పూర్తిగా గ్రూపులన్నింటినీ కూడా తీసివేసి ఈ యొక్క గ్రూపుల్ని ఎవరైతే సామాజిక పనివారు ఉంటారో వాళ్ళతో కలిపి పనిచేయమని ఇప్పుడు చెబుతుంది. ఎంత దుర్మార్గమైంది! ఆనాడు ఎంతో ఎంతో ఉపయోగపడుతుందని వికలాంగుల్ని సెపరేట్ గ్రూపులు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకి పనిని కల్పించి, ఎవరైతే పనిని చేయలేరు కాబట్టి వాళ్ళకి థర్టీ పర్సెంటేజ్ ఎక్స్ట్రా కూలిచ్చి కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఆదుకుంది. అలాంటి ఒక గొప్ప పథకంలో వీరిని వీరి యొక్క ఇన్వాల్వ్మెంట్ లేకుండా పూర్తిగా నిర్వీర్యం చేసేసి వికలాంగులు పనికి వెళ్ళాలంటే భయపడే పరిస్థితిని బీజేపీ పార్టీ ఇప్పుడు తీసుకుని వచ్చింది. అట్లాగే అక్క షర్మిలక్క నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ కోసము మా వికలాంగుల సైన్యము పనిచేసింది. రాష్ట్రంలో రాష్ట్రంలో వికలాంగుల సైన్యం పనిచేసి వైసీపీ ప్రభుత్వాన్ని ఈ యొక్క అధికారంలోకి రప్పించడానికి షర్మిలక్కతో మేము నడిసాం ఆ రోజు. కాబట్టి ఆ నడిచిన ఆమె చేసిన ఆమె నడిచిన నడకతో మేము మా భాగం కూడా ఉంది. అలాంటి వారమైన మమ్మల్ని ఎనభై ఎనభై శాతం పైబడిన వికలాంగులకి ఎవరికి కూడా ఈనాటి దినం వరకు జగన్మోహన్ రెడ్డి.
గారు న్యాయం చేయలేదు. ఎందుకంటే వారికి పెన్షన్ పెంచాలనే ఉద్దేశం కూడా ఆయనకి లేదు. అయితే మొన్న తెలంగాణ గవర్నమెంట్ లో లాస్ట్ టైం తీసుకున్న ఒక నిర్ణయం ఆ యొక్క రాష్ట్రానికి అధికారంలో తెచ్చే దిశగా నడిపించగలిగింది. అదే వికలాంగులకి ఆరు వేల పెన్షన్ స్కీము, అట్లాగే వికలాంగులకి ఉచిత బస్సు సౌకర్యాలు, అట్లాగే వికలాంగులకి జీవో వికలాంగుల చట్టం రెండు వేల పదహారుని పటిష్టంగా ఇంప్లిమెంటేషన్ చేస్తామని ఒక నాలుగు డిమాండ్లు పెట్టడంతో వికలాంగుల సైన్యం అక్కడ పనిచేసి సంకల్ప రథాన్ని పూరించి విజయశాంతి గారు దాన్ని ఓపెన్ చేసి నడిపించడం జరిగింది. ఈనాడు కూడా అదే స్కీములు ఈ ఆంధ్రప్రదేశ్ లో రేపు మేనిఫెస్టోలో పెడితే మేము వికలాంగుల సైన్యం సరిపోతుతో నడ్డానికి సిద్ధంగా ఉన్న రెండు పార్టీలకి చుక్కలు చూపించే పరిస్థితుల్లో తీసుకుని వస్తాం. మాకు అండగా మీరు ఒక్క అడుగు మమ్మల్ని గుర్తించుకొని మాతో ఒక సమావేశం కండక్ట్ చేసి ఆ సమావేశంలో మా యొక్క డిమాండ్లు ఈ ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా మా వికలాంగులు పది మంది వచ్చాము. ఆ యొక్క వినతి పత్రాన్ని కూడా మీకు సమర్పిస్తాము. ఆ యొక్క పదిహేను డిమాండ్లు కూడిన అంశాలను కూడా మీకు ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో మీరు ఒక్కసారి ఒక్క మాట ఇవ్వండి, వికలాంగుల సైన్యం అందరినీ కూడా మొత్తం కలిపి కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారంలో రాకపోయినా కొన్ని సీట్లైనా రప్పించే మా పౌరుషంగా పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.